హాయ్ ఫ్రెండ్స్, హలో, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మేము వచ్చేసి వరి కోసినాము. ఈ వరి కుప్ప మిషన్కి వేపిస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇందు నుంచి ఆట వరకు ఇది ఒక వచ్చేసి అర్ధం ఎకర అనమాట. చాలామంది వచ్చినారు, పన్నెండు మంది ఉన్నాం ఫ్రెండ్స్. అందరూ కొంతమంది కడుతుంటే ఆడోళ్ళు మేము మో మోయాలన్నమాట. మిషన్ వస్తుంది ఇప్పుడు, మిషన్ దగ్గరికి మోసుకొని పోవాలా. ఇలా కుప్పలు కట్టినవి మోసుకొని పోయి ఆడ మిషన్ దగ్గర వేసుకొని మిషన్కి పట్టేయాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, వరిమేడు అంటే చాలా కష్టం ఉంటుంది. ఈ మిషన్ చూడండి, ఇలా వేస్తుంటాం. మోసుకొని వచ్చి మోసుకొని వచ్చి దాంట్లోకి వేస్తే ఫస్ట్ మోసిన మిషన్ రాకముందర కుప్పేసినాము. ఇప్పుడు తెచ్చిన తెచ్చినట్లు మిషన్ లేకేస్తున్నాం ఫ్రెండ్స్. ఇది ట్రాక్టర్ మిషన్ అనమాట. ఇక్కడ చేస్తే వడ్లు వచ్చేస్తుంటాయి ఇట్లా. వెనక ఇక్కడ గడ్డి పోతుంటుంది. చూసింటారు చాలామంది, అయినా నేను చెప్తున్నాను, ఏమనుకోకండి. అందరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. రైతు మీద ప్రేమ ఉన్నాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత దుమ్ములోన ఎంత కష్టపడి పని చేస్తున్నారు రైతులు. మనం తినే అన్నం మన ప్లేట్లోకి రావాలంటే రైతు ఎంత కష్టపడాలో. ఇది ఇంకా చాంపులు మాత్రమే, ఇంకా చాలా ఉన్నది. నారు వేసినప్పటి నుంచి అల్ల తీసుకొని మనం చూసుకొని చూసామనుకో రైతు కష్టం అనేది తెలుస్తుంది. ఇక్కడ వచ్చేసి ట్రాక్టర్ వచ్చింది. ఈ వరిగడ్డి వేసుకొని పోవాలా ఎద్దులకి. వడ్లు వచ్చేసి విన్ అయినా ఫ్రెండ్స్. ఇలా సాయంత్రం పూట ఇలా చేసి పెట్టినాం. అప్పుడు పెద్దలు ఇలా పెడుతున్నారు కాబట్టి మేము కూడా అలాగే చేసినాం. లైక్ వేయలేకున్న వల్ల లైక్ వేయండి ఫ్రెండ్స్ అందరూ.
ఇంకా మాకు రాదనమాట. గర్రని గెర్రె కొడతారు కింద, మాకు రాదు మరి. పెద్దలు చేసినట్లు మాకు మాకు తెలిసినట్లు మనం చేసామన్నమాట. ఇది ఫ్రెండ్స్ కళ్ళం అంటే. పరిగెట్టి చూడండి, అంత ట్రాక్టర్కి వేసుకుని పోయినారు. ట్రాక్టర్ ఆడిపోతుంది.